మంచి నూనె ఉండకుండి.
ఉంటే దొరుకుతుండేనా ఐదు పిత్తలు
అంటే అదే అంటే దంచితే నూనె అవుతుందా? అయితే
నూనె కదా ఇప్పుడు ఐదు నూనె ఏం తోట అవుతుంది.
అంటే మీరు దంచి అదే నూనె చేసి అదే కూర.
కూరలు వస్తే మంచిగా అవుతుండే ఇక.
మళ్ళీ ఇప్పుడు ఐదు నూనె తింటలేరా? హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అవ్వ వంకాయ కర్రీ చేస్తుంది. ఎట్లా చేస్తుందో చూపిస్తా. న్యాచురల్గా మామూలు ఉండదు, మామూలు టేస్ట్ ఉండదు మా మా అవ్వ వండితే. ఒకసారి అయితే చూపిస్తా ఎట్లా వండుతుంది ఏంది, ఫస్ట్ ఏమేమి వేయాలి, న్యాచురల్గా వండుతుంది. వంకాయలు తీసుకొని ఏం చేయాలి అవ్వ, వంకాయలు నానబెట్టి ఉప్పేసి కడగాలి కదా. అదే ఇక వంకాయలు తీసుకొని ఉప్పులో నానబెట్టి కడిగిందనమాట. కడిగిన తర్వాత ఇగో ఇట్లా కోస్తుంది. ఇగో దీన్ని ఇలపెట్ట అంటారు. అప్పట్లో ఇదే యూజ్ చేస్తుర్రి, ఇప్పట్లో కూడా యూజ్ చేస్తారు అనుకో ఊర్లల్లో.
సన్నం పోతున్నా ఉంటాను ఎట్లా.
నీ ఇష్టం ఉన్నట్లు పోయావా. వంకాయలు చూసుకుంటే ఇవి మన చేనులోనే వండినాయి, మామూలు లేవు, తెల్ల ఉన్నాయి చూడండి, లోపల పురుగు కూడా లేదు, సన్నం బీజాలు బాగున్నాయి. వంకాయ కర్రీ అయితే మా అవ్వ ఇప్పుడు చేస్తుంది. ఇగో ఎంత మంచిగా వస్తుంది. టమాటాలు అయితే ఉల్లిగడ్డలు టమాటాలు అయితే మామూలుగా ఏది నాకు ఇష్టం ఆమె పోస్తే. సో గాయస్ మా అవ్వ అయితే ఇగో పల్లీలను ఫస్ట్ ఇగో ఇట్లా పెంచకపోయినా వేయించుతుంది వితౌట్ ఆయిల్. ఇది మనది కట్టెల పొయ్యి అనమాట. ముద్దు ఉంటాయి మంచిగా అయితే ఉంటాయి దీనిపైన.
చాలేమో.
పల్లీలు అయితే మా అవ్వ ఏం చేస్తుందంటే దంచవే మేనత్త కూతురా.
వంకాయలు వేస్తే ఉడుకుతుంది, దుడుకుతుంది, రెండు ఒక్కటే పారేయాలి.
అంటే వంకాయలు ఇవి పల్లీలు ఒకటేసారి వేయాలా, అయితే ఉడుకుతాయి ఏమి?
ఇటు జర నూనె ఎడుతుంది. పులుసు అవుతుంది.
ఫస్ట్ ఏమేయాలి
నూనె పోస్తున్నా,
మళ్ళీ? పొయ్యి మీద పెట్టలేవేమి, అట్లనే వస్తున్నావు.
పెడతా.
పెడతావు,
చాలేమో
సరిపోతుందా?
చాలు, ఎక్కువ తక్కువ తినరాదు నూనె.
సో గాయస్ మా అవ్వ గైడ్ లైన్స్ ఏంటంటే ఎక్కువ నూనె ఆ వెనకాల ఉంది చూడు, మళ్ళీ వడగలది.
మనం చూసుకున్నట్టయితే పొయ్యి మీద నూనె గరం అవుతుంది, వేడి వేడిగా అవుతుంది అనుకో. సో గైస్ కైండ్లీ ఇన్ఫర్మేషన్, కొంచెం తడిగా కూరకుండా ఉన్నది అనుకో, అప్పుడు ఆయిల్ వేసినాం అనుకో ఇట్లా సౌండ్ వస్తుంది. ఏమేస్తున్నావు?
కావలేదు.
ఆవాలు, జీలకర్ర, మిర్చి ఇత్తులు ఇవి కలిపినవి ఇవి వేస్తుంది అనమాట. ఫస్ట్ వేయవలసిన పదార్థాలు ఆవాలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు కట్ చేసుకున్నది వేసేసింది అనుకో.
చాలా మాకు లేదు.
ముందుగా కట్ చేసుకున్న వంకాయలను వేరే బోనిలో వేసుకోవాలి.
కట్టు చేసిన టమాటాలు వంకాయలు కడుగుతున్నా మళ్ళా.
కొంచెం పసుపు అయితే వేసేస్తుంది మా అవ్వ. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసిన తర్వాత ఎంత పీకినా రాదా మీకు, నేనే పీకాలి.
ఇది వంకాయలు వేస్తున్నా.
పసుపు వేసిన తర్వాత వంకాయలు వేయాలి. అందరి ముందు తాలింపులో అల్లం పేస్ట్ వేస్తారు, కానీ మన అవ్వ మాత్రం కూరగాయలు కానీ ఏదన్నా కానీ ఉండని కానీ ఫస్ట్ తర్వాత అల్లం పేస్ట్ వేస్తుంది.
ఇక అల్లం ఇక
తర్వాత మనం దంచుకున్నాం కదా ఇందాక పల్లి
చాలా అవుతుందేమప్ప.
వేసేయ మొత్తం వేసి మనం దంచుకున్న పల్లీలు అయితే వేసేస్తున్నాం.
పల్లీలు వేసిన.
తర్వాత నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ మజానే వేరుంటుంది. ఎంత వీకినా అది రాదా మీకు. ఇగో ఇదే పీకింది కారం డబ్బా, అది ఒక మస్తు సంవత్సరాల డబ్బా.
చాలా గింతిగో కారం
వెయ్యని ఇష్టం ఉన్నంతే.
తినకపోతే మళ్ళా.
మనము కొంచెం కారం తక్కువ తింటాం అనమాట. ఆమె అడుగుతుంది, ఆమె ఏంటంటే చిల్లుగా కావాలి, ఎట్లా అంటే ఇక మా స్పైసీగా కావాలంటది ఆమె. చికెన్ కానీ మటన్ కర్రీస్లో చాలా స్పైసీగా ఉండాలంటది, మనమేమో స్పైసీగా తినము. మా అవ్వ తెల్లగా పడుతుందప్ప. వేడి వేడి వంకాయ కర్రీ రెడీ. రెడీ కాలేదు ఇంకా, రెడీ అవుతుంది అనమాట.
వాటర్ కూడా తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. ఎంత క్రిస్పీగా కనిపిస్తుంది చూడండి. మా అవ్వ చేస్తే మామూలు టేస్ట్ ఉండదు భయ్, నాకు మస్తు ఇష్టం. పప్పు వేస్తుంది, మామూలుగా చేయదు.
తక్కువ పడితే ఎంతసేపు ఉప్పు వేసుకున్నాడని.
మీ టైంలలో ఎట్లా చేస్తుండ్రు? ఏం నూనె చేస్తుండ్రు?
మేమేమని పెట్టప్పుడు ఆయుధ పెత్తులు దంచి పోస్తుంటిమి.
మంచి నూనె ఉండకుండే
ఉంటే బిట్ట దొరుకుతుండేనా ఆయుధ పెత్తులు.
అంటే అదే అంటే దంచితే నూనె అవుతుందా?
నూనె కాదా ఇప్పుడు ఆయుధపు నూనె ఏమిటితోటి అవుతుందప్ప.
అయితే
అది
అంటే మీరు దంచి అదే నూనె చేసి అదే కూర.
కూరలు పోస్తే మంచిగా అవుతుండే. ఇక
మళ్ళీ ఇప్పుడు ఐదపు నూనె తింటలేరా?
ఇప్పుడు తింటున్నాం. మన కుసుమలు దంచేస్తుంటిమి.
అంటే నూనె ఇక కుసుమలు దంచితే అదే నూనె.
ఇక నూనె వేస్తుంటిమి గట్టుండి, కానీ కుసుమలు దంచి ఇట్లా బట్టి పోస్తుంటే బోకి తీసేస్తుంటిమి.
అర్థం కాలే. అంటే ఆ తెల్లది తీసేస్తుర్రి.
తెల్లది తీసేస్తుంటే ఆ నూనె నూనె పలుకు పోస్తుంటుంది.
ఓకే ఓకే, అదిగా నూనె అయిపోతుండే. సో గాయస్, ఇది అంటే అప్పట్లో ఇక పేదరికం అట్లుండే అనుకో. మంచి నూనె అనేది జస్ట్ అంటే కుస్మల్ అంటే కుస్మల్ ఐడియా ఉందో లేదో మీకు కానీ
ఇప్పుడు అంత మీకు పలచగా వద్దు కదా, పలచగా పోతనైతే గుట్టుకు
పల్సగ్ని చేయవ్వా, మీ ఇష్టం.
ఇది గిట్ల పలచగా తిన్నారు కదప్ప మీరు.
తింటాం కానీ నీ ఇష్టం ఉన్నట్లు చెయ్యవా. మా అవ్వ ప్రమోషన్ ఇస్తుంది అప్ప. ఈ న్యూ ఇయర్ అదృష్టంలా మంచిగా ఛానల్ సక్సెస్ అయితే బాగుండే. ఇది గాయస్ కూర అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఎట్లుంది అవ్వ, మంచిగా ఉందా? కొంచెమే
ఉప్పు వేతనా వద్దా?
చూడు, కొంచెమే. వావ్, ఆహా
ఉప్పు వేతనా జర వద్దా?
మంచిగా ఉంది.
అందుకంటుండ
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మామూలు లేదు పోయి. ఇట్లా ఉడుకుతుంది చూడండి. మా అవ్వ చేస్తుంది.
అయిపోయి ఆ పొయ్యి మీద చెయ్యాలి అంటే గ్యాస్ మీద నాకు చేయబుద్ధి కాదు.
గ్యాస్ మీద మంచిగా, ఇట్లా చేస్తే మంచి
పొయ్యి మీద రుచి ఉంటుంది,
అంటే కూర చేస్తే రుచి ఉంటుంది.
కూర రుచి ఉంటుంది, అన్నంది పొయ్యి మీద రుచి ఉంటుంది. ఆ అన్నంకు ఇప్పుడు మగిల పెడతారు.
ఉమ్.
అది జర్ర మంట పెడతారు, తలుగుతా తలుగుతా తడంకు చల్లగా ఉంటుంది.
ఉమ్.
అడుగుకు చల్లగా ఉండరాదు అన్నం.
అన్నం. ఉమ్.
అడుగుకు చల్లగా ఉంటే మెత్తగా అవుతుంది.
ఉహుం.
అన్నము మంచిగా పొల్లుగా అవుతుంది, అడుగు మంచిగా ఇంకపోతే.
ఉహుం. ఇప్పుడు ఆడేమిటి?
ఇప్పటి ఆడోళ్ళది ఏమి తెప్ప. చేసిన కూర మీకు నచ్చినట్లయితే నైండ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమాయి చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం
మరిన్ని గిన్నె కోసం
గంటస్ కొట్టండి.
గంటలు కొట్టండి.
Thank you.
Thank you.